SBN Telugu channel ki స్వాగతం. కరీంనగర్ పార్లమెంట్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఏసీ గుర్తుపై ఓటు వేసి అమూల్యమైన ఓటు వేసి గెలిపియాలంటూ శివరాత్రి శ్రీనివాస్ వడ్డెర ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ నేను ఎమ్మెల్యేగా హుస్నాబాద్ నియోజకవర్గం నుండి రెండుసార్లు పోటీ చేశానని అన్నారు. అలాగే వడ్డెర కుల బాంధవులకు బీసీ ఎస్టీ మైనారిటీలకు పార్లమెంటు అభ్యర్థిగా నన్ను గెలిపిస్తే తగిన న్యాయం చేస్తానని అన్నారు. అలాగే బడుగు బలహీన వర్గాలకు అండదండగా ఉంటానన్నారు. ఎంపీగా గెలిపిస్తే నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తానని తెలిపారు. ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో వడ్డెర కుల సంఘాలు తదితరులు పాల్గొన్నాయి. మరింత సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
వర్గాల ఏడు నియోజకవర్గాల ఏడు నియోజకవర్గాల గ్రామాల అన్నలకు, అక్కలకు, తమ్ములకు, చెల్లెలకు, అమ్మలకు, అయ్యలకు పేరు పేరున అందరికి పాదాభి వందనాలు. నేను గెలిస్తే మీ పాద గెలిస్తే మీ అందరికీ గ్రామ గ్రామాల వచ్చి ఫ్లెక్స్ ఫ్లెక్స్లలో వేసుకొని ఫోటోలు ఇంటింటికి ఫ్లెక్స్లలో వేసుకొని కుల కులానికి పాలాభిషేకం చేస్తా. మీ అందరి మీ పాదాలకు వందనాలు. నాకు ఏసీ గుర్తుకు ఓటేసి గెలిపియండి. ఏసీ గుర్తు నాది, నాది ఏసీ గుర్తు లాస్ట్ ఇరవై ఎనిమిది నంబరు నాది, లాస్ట్ ఇరవై ఎనిమిది నంబరు నా గుర్తుకు ఓటేసి ఏసీ గుర్తుకు ఓటేసి గెలిపిస్తే నేను ప్రజలకు అనుకూలంగా అందుబాటులో ఉండి పని చేస్తా. దయచేసి అందరి పాదాలకు వందనాలు. అవకాశం ఇవ్వండి. నేను కష్టపడే మీ గురించి, పేదల గురించి కష్టపడుతున్నా, తిప్పల పడుతున్నా, ఎందరు న్యాయం చేస్తలేరు. నేను న్యాయం చేస్తానికి నేను ముందు వచ్చిన నాకే దేవుడు దేవుడు నాకే ఆ బ్రహ్మదేవుడు మీ పని చేయాలని నాకు అనిపించింది. ఆ దేవుడు నాకు కనిపించింది. దేవుడు నాకు ఒకసారి మీ అందరి పాదాల సేవ చేస్తా, మీ అందరి సేవ చేస్తారని మీకు దయచేసి పేరు పేరున వందనాలు. నాకు ఒకసారి మీ సేవ చేసే అనిపించింది. దయచేసి తమ్ములారా, అన్ని ఈ ఏడు నియోజకవర్గాల అక్కారా, తమ్ములారా, అన్నలారా, మీ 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 సేవ నాకు భాగ్యం కలిపి మీ సేవ చేస్తే ఎల్ల రాత్రి పగలనక ఏ ఏ సామాన్య కార్యకర్త ఫోన్ చేసి మాట్లాడినా కానీ నేను రెస్పాన్స్ రెస్పాండ్ అయ్యి ఫోన్ చేసి నీ సమస్య పరిష్కారం చేస్తా. ఎల్లవేళ మీ ఎమ్మడి ఉంటా, మీ బాధలు తీరుస్తా, ఏ సమస్య ఉన్నా బాధలు తీరుస్తా, మీ గ్రామాలలో అభివృద్ధి చేస్తా, ఊరు ఊరున గ్రామాలలో అభివృద్ధి చేస్తా. నేను ఒకవేళ నీకు మీకు పని చేయాలని ఈ వ్యక్తి వీడు ఏం చేస్తాడు అనుకుంటే నేను చేసే తీరుతా. నా ప్రాణానికి నా ప్రాణం ఇచ్చడానికి సిద్ధం ఉంటా. నాకు ఇంటింటికి ఒక ఓటేసి ఇంటింటికి ఒక ఓటేసి నన్ను గెలిపిరి. ఎందరు ఎందరి గురించో మీరు చూసిరు. ఇవాళ ఇలా రావులకు రెడ్డిలకే రావులకు రెడ్డిలకే అవకాశం ఇస్తారు, మన పేదవారికి అవకాశం ఉండలేదు. మన గురించి మన బీసీ బిడ్డను, నేను వడ్డెర బీసీ బిడ్డను మీ అందరికీ మీ అందరికీ అందుబాటులో ఉంటా, మీ అందరికీ అందుబాటులో ఉంటా. మీ పేదలకు మీ మీ అందరికీ అనుకూలంగా అన్న అన్నదండగా ఉంటా. మీ పేద మీ అందరికి పాదాభి వందనాలు. నాకు ఇంటింటికి.